అందరికీ నమస్కారం. ఈ వీడియోలో రేషన్ కార్డు ఉన్నవారికి అదిరిపోయే శుభార్త చెప్పారండి. ఆ వివరాలు ఏంటో వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని చివరి దాకా చూడండి. వీడియోని లైక్ చేయకపోతే ఇప్పుడే లైక్ చేయండి. చాలామందికి చేరుతుంది, యూట్యూబ్ చూపిస్తుంది. మీరు లైక్ చేస్తే యూట్యూబ్ అందరికీ రికమెండ్ చేస్తుంది. చూడండి, మనకి రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క రేషన్ పంపిణీ అనేది అయితే ఉచిత రేషన్ అనేది అయితే పొడిగించడం అయితే జరిగింది. అలాగే రాష్ట్రాల్లో కూడా ఈ యొక్క రేషన్ పంపిణీని అయితే ప్రారంభించడం అయితే జరుగుతుందన్నమాట. సో ఇంతకుముందు మామూలుగా ఓన్లీ బియ్యం మాత్రమే ఇచ్చేవారు, అది కూడా కేంద్ర ప్రభుత్వం ఫ్రీగా ఇచ్చేది. అయితే ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వాలు ఏర్పడ్డాయి కనుక సో ఇప్పుడు ఇచ్చే రేషన్ సరుకులు అయితే పెంచడం అయితే జరిగిందనమాట. బియ్యంతో పాటు కందిపప్పు, పంచదార, అలాగే ఈ యొక్క రాగులు, జొన్నలు ఇవి కూడా ఇవ్వాలని అయితే ప్రభుత్వం అయితే చూస్తూ ఉందన్నమాట. సో బియ్యము, కందిపప్పు, పంచదార, రాగులు, ఈ బియ్యానికి 1 కేజీ బదులు 3 కేజీల రాగులు అయితే ఇవ్వాలని అయితే చూస్తూ ఉందన్నమాట. సో సాధారణమైన వారికి మనిషికి 5 కేజీలు ఇవ్వడం అయితే జరుగుతుంది. అలాగే ఎవరైతే ఈ యొక్క అన్నపూర్ణ కార్డులు అంటే ఎవరైతే మంచానికి పరిమితమయ్యి అన్నపూర్ణ కార్డులు ఉంటాయో వారికి మనిషికి 15 కేజీలు ఇవ్వడం అయితే జరుగుతుంది. అయితే ఇప్పుడు మరొక 3 రకాలైన వస్తువులు ఇచ్చి డబ్బులు కూడా ఇస్తున్నారు. ఎందుకనంటే వరదలు, వర్షాల ప్రభావం వల్ల ఎవరైతే ముంపు ప్రాంతాల్లో ఉంటారో, ఎవరైతే పునరావాస కేంద్రాల్లో ఉంటారో వారికి బంగాళదుంపలు, అలాగే నూనె ప్యాకెట్, అలాగే 500 రూపాయలు పర్ డేకి అయితే ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. మీరు ఖచ్చితంగా పునరావాస కేంద్రాల్లో అయితే ఉండాలి. కలెక్టర్ గారు అయితే మీకైతే అందించడం అయితే జరిగిద్ది. ఒకవేళ మీరు ముంపు ప్రాంతంలో ఉన్నా కూడా మీ ప్రాంతాన్ని బట్టి కలెక్టర్ గారు మీకైతే అయితే అలర్ట్ చేయడం అయితే జరిగిద్ది. కందిపప్పు, బియ్యము, పంచదార, నూనె, బంగాళదుంపలు, ఉల్లిపాయలు ఇలాగ మీకైతే ఇవ్వడం అయితే జరిగిద్ది. పునరావాస కేంద్రాల్లో ఉన్న వారికి రోజుకి 500 చొప్పున, 3 రోజులు ఉంటే 3 రోజులు, 4 రోజులు ఉంటే 4 రోజులు వారికి 500 చొప్పున ఇవ్వడం అయితే జరిగిద్ది అనమాట. ఇది వీడియో. ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you.